హాయ్ అండి. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, మాకైతే ఎండలు అదిరిపోతున్నాయండి. ఈ సమ్మర్ అంతా మనకి కూల్ డ్రింక్స్ అని, లెమన్ వాటర్ అని, నిమ్మకాయ జ్యూస్ అని ఏవో రకరకాలు వాడుతూ ఉంటాం కదా. అప్పుడు నిమ్మకాయలు కావాలంటే దొరకవండి మనకి, భలే కాస్ట్ ఉంటాయి. కాయ వచ్చి మనకి పది రూపాయలు కూడా చెప్తారు. అందుకని ఇప్పుడైతే నిమ్మకాయలు బాగా దొరుకుతున్నాయి. ఇప్పుడే తెచ్చేసుకొని మనము ఇలా రెడీ చేసి పెట్టుకున్నామంటే ఇంక ఈ ఎండాకాలం అంతా బాగా యూజ్ అవుతుంది. అచ్చం మన ఇంట్లోకే కాదండి, మనకి ఇంటికి ఎవరైనా వస్తూ ఉంటారు కదా, ఎండకు వచ్చినప్పుడు కాఫీ టీలు కానీ పెట్టించామంటే ఇంకా మనల్ని అదోలా చూస్తారు. వాళ్ళకి ఖచ్చితంగా చల్లగా ఏదైనా ఇవ్వాల్సిందే కదా. అలాంటప్పుడు మనం కూల్ డ్రింక్స్ తెచ్చి ఇవ్వాలంటే గబుక్కని బయటికి ఎండకి వెళ్ళి తేవాలంటే కూడా కష్టము. నిమ్మకాయలు ఒక్కోసారి ఉంటాయి, ఒక్కోసారి ఉండవు. రెడీ చేసి ఇచ్చేలోపు లేట్ అయిపోతుంది కూడా. అలా కాకుండా ఇలా చేసి పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చటుక్కుని చేసి ఇచ్చేసేయచ్చండి. ఒక్క నిమిషంలో చేసేసుకోవచ్చు. చేసేది ఎలాగో చేస్తున్నాం, హెల్తీగా చేసుకుంటే బాగుంటుంది కదా. అందుకని చక్కెరకు బదులుగా నేనైతే పటిక బెల్లం వాడుతున్నాను. మేము కలకండ అంటామండి. దీన్ని పొడి చేసి పెట్టుకుంటున్నాను. కావాలంటే పంచదార అయినా వాడుకోవచ్చండి. నేనైతే ఇది పటిక బెల్లం వాడుతున్నాను. నిమ్మకాయల్ని శుభ్రంగా కడిగి తుడిచి పక్కన పెట్టేసుకోవాలి. అసలు తడి ఉండకూడదు, ఎందుకంటే మనము ఇది స్టోర్ చేసుకుంటున్నాం కదా, తడి ఉందంటే కొంచెం పాడైతుంది. తర్వాత వీటిల్లో రసం తీసేసుకోవాలండి. నిమ్మకాయల్లో రసం అంతా తీసేసుకోవాలి. ఇప్పుడైతే నిమ్మకాయల రేటు కొంచెం తక్కువగానే ఉందండి. మనం ఇంకా ఎండలు ముదిరిపోయాయంటే మనకు అసలు నిమ్మకాయలు దొరకడం కూడా కష్టమే. అందుకనైతే నేను ఎప్పుడు కూడా ఎండలు స్టార్ట్ అయ్యే ముందే ఇలా రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటానండి. ఇంకా ఎండలు అయిపోయేదాకా కూడా నాకు బాగా యూజ్ అవుతుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చి ఎండకు కూడా అడుగుతూ ఉంటారు కదా, చల్లగా ఏమన్నా ఇవ్వు మమ్మీ అని. అలాంటప్పుడు కూడా ఇవి బాగా యూజ్ అవుతాయండి. మనం ముందుగా కానీ సబ్జా గింజలు ఇలాంటివి నానబెట్టి పెట్టుకున్నామంటే మనము డ్రింక్ కలుపుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. కొంచెం సబ్జా గింజలు కూడా వేసేసి కలుపుకుంటే తాగేదానికి కూడా చాలా బాగుంటుంది. ఈ నిమ్మ చెక్కలు పడేసుకోవాకండి, ఎండలో పెట్టుకున్నామంటే మనం పొడి చేసుకోవచ్చు. మనకి చాలా వాటికి ఈ పొడి అయితే ఉపయోగపడుతుందండి. ఇప్పుడైతే ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. పటిక బెల్లం పొడి ఉంది కదా, ఒక కప్పు నిమ్మకాయ జ్యూస్కి మనకి మూడు కప్పుల వరకు ఈ పటిక బెల్లం పొడి పడుతుందండి. పంచదార అయినా అంతేను. పొడి చేసుకుంటే తొందరగా కలుస్తుందని నేనైతే ఇలా మెత్తగా పౌడర్ చేసేసుకున్నాను. ఈ నిమ్మ చెక్కలను అయితే ఎండలో పెట్టేస్తున్నానండి. వీటితో ఎలా మనకి యూజ్ అవుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇవి చాలా వాటికి మనకి యూజ్ అవుతాయి. ఎండబెట్టి పౌడర్ చేసుకోవచ్చు, అలాగే ఎండబెట్టి బాక్స్లో పెట్టుకున్నామంటే చాలా వాటికి యూజ్ అవుతుంది. అది ఎలా అనేది ఇంకొక వీడియోలో అయితే చూపించేస్తానండి. ఈ పటిక బెల్లం పొడి ఉంది కదండి, అదే పంచదార పొడి, దీంట్లో మనం ఆమన నిమ్మకాయ రసం పోసామంటే కలవదండి. కొద్దిగా నీళ్లు వేసుకొని పొయ్యి మీద పెట్టేసి మంటను సిమ్లో ఉంచేసి ఒక టెన్ మినిట్స్ అన్న ఫైవ్ టు టెన్ మినిట్స్ కరిగించుకోవాలి. అప్పుడే మనకి బాగా ఇది కరిగిపోతుంది. మనము స్టోర్ చేసుకునే దానికి కూడా ఎక్కువ రోజులు ఉంటుందండి. నిమ్మరసం బాగా కలవాలి కదా ఇందులో. మనం ఈ పొడిలో డైరెక్ట్గా నిమ్మరసం వేసి కలిపేసామంటే అసలు కలవదండి, చిక్కగా ఉంటుంది.
దీంట్లోనే మనకి కావాలంటే మన ఫ్లేవర్ కోసము ఎసెన్స్ ఉంటాయి కదా, ఏ ఒకటి ఉంటాయి, ఆరెంజ్ అని ఇలాగ ఉంటాయి కదా, అవైనా వేసుకోవచ్చు. కొద్దిగా కావాలంటే మనకి కలర్ కావాలంటే లైట్గా ఫుడ్ కలర్ అయినా ఇలాంటివి వేసుకోవచ్చు. నేనైతే ఏమి వేయటం లేదండి, నేను ఫ్రెష్గా అలాగే ఉండాలని. నిమ్మరసం ఎలాగూ మనకి కొంచెం ఆ ఫ్లేవర్ వస్తూ ఉంటుంది కదా, అందుకని ఏమి వేయటం లేదు, అలాగే కరిగించుకుంటున్నాను. చూడండి, ఇది వేడి కూడా రాదండి, జస్ట్ కరుగుద్ది అంతేను. మనకి దోశ పిండి అలా వస్తుంది కదా చిక్కగా, అలా వచ్చేస్తుంది. మరీ ఎక్కువసేపు పెట్టద్దండి, మళ్ళీ పాకంలాగా అయిపోతుంది, అది మనకి బాగోదు. జస్ట్ ఆ పంచదార పొడి కరిగితే సరిపోతుంది. ఇదండి, కరిగితే మనకి ఇలా వచ్చేస్తుంది. వేడి కూడా పెద్ద ఏం రాదండి, జస్ట్ కరిగిందే కదా. మనము ఎక్కువసేపు పెట్టి తిప్పామంటే అది పాకంలాగా అయిపోతుంది. అందువల్ల ఊరికే అది కరిగేదాకా ఉంచుకుంటే సరిపోతుంది. ఆ కొద్దిగా వేడి కూడా తగ్గిపోయిన తర్వాత మనం నిమ్మకాయ రసం తీసి పెట్టుకున్నాం కదా, గింజలు ఏమీ లేవు, అయినా సరే ఒక్కసారి ఇలా వడకట్టుకున్నామంటే మనకి నీట్గా ఉంటుంది, ఏం తొలకలు లేకుండా. ఒక కప్పు నిమ్మరసానికి మూడు కప్పుల పంచదార, అదే పటిక బెల్లం పొడి ఏదైనా సరే కరెక్ట్గా సరిపోతుందండి. మనము కలుపుకొని తాగాలి అనుకునేటప్పుడు ఒక గ్లాస్కి ఒక మూడు స్పూన్లన్నా ఇది వేసేసుకొని తర్వాత ఐస్ ముక్కలు, సబ్జా గింజలు ఇలాంటివి వేసుకొని కలుపుకొని తాగేయచ్చు. కరెక్ట్గా సరిపోతుందండి. మనం వేరే మళ్ళీ పంచదార ఇంకేమి కలపాల్సిన అవసరం ఉండదు. ఈ నిమ్మరసం అంతా ఇందులో కలిసేటట్టు ఒకసారి అంతా గెరిటితోటి ఇలా కలిపేసుకోవాలి. మనము చిక్కగా ఉంది కదండి ఈ పొడి అనేది, బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ ఎండలు పూర్తయ్యేలోపు మళ్ళీ ఒకటి రెండు సార్లు నేను ఇది రెడీ చేసుకోవాల్సి ఉంటుందండి. నాకు ఎక్కువగా వాడుకుంటాను నేను ఇదైతే. ఇంటికి ఎవరైనా వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చేదానికైనా, పిల్లలు స్కూల్ నుంచి రావడానికైనా వచ్చినప్పుడు తాగుతారు. ఇంకా షాపుకి కూడా తీసుకెళ్ళిపోతాను నేను ఇదైతే. మాకు ఎక్కువ వాడతానండి ఇంట్లో నేను. ఇలా అంతా కలిపేసుకొని మనకి ఇంట్లో గాజు సీసాలు ఉంటాయి కదా, వాటిల్లో పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుందండి. ప్లాస్టిక్ బాటిల్లో పోస్తే నచ్చదు ఎందుకో నాకు. నేను గాజు సీసాల్లో పోసి పెట్టుకుంటాను. హనీకి వీటికి వస్తాయి కదా గాజు సీసాలు, వాటిల్లో పోసి పెట్టేసుకుంటాను. మళ్ళీ ఒక్కసారి వడకట్టుకుంటే ఇంకేమి అసలు తొలకలు లేకుండా ఉంటాయండి. ఒక సీసాలో అయితే ఇలా వడకట్టి పోసేస్తున్నాను. నాకు ఇంకొక సీసా కూడా వచ్చింది. ఎంత కరిగించినా సరే మనకి లావు లాగుగా ఉంటాయి కదా, పటికి బెల్లము లావుగా ఉంటుంది కదా, అది కొంచెం కరగలేదండి, అడుగును ఇంకా కొద్దిగా ఉంది నాకు. అందుకని అయితే ఒక దాంట్లో వడకట్టి పోసుకున్నాను. మిగిలిందైతే ఇంకొక చిన్న సీసాలో పోసానండి. అది కరిగిన తర్వాత మళ్ళీ వడకట్టేసుకుంటాను. చిన్న చిన్న పలుకులు అనేవి అడుగున అలాగే ఉండిపోయాయండి, అందుకని దీన్ని అయితే వడకట్టలేదు, అలాగే పోసేసుకుంటున్నాను. మనం ఇలా చేసి పెట్టుకున్నామంటే ఇంకా పిల్లలు కూడా కూల్ డ్రింక్స్ జోలు అసలు పోరండి. హెల్దీగా ఇంట్లోనే చల్లగా ఉంటుంది. ఇంకా వేడి చేస్తే కూడా బాగా తగ్గుతుంది ఇలాంటివి తాగామంటే. ఆ కూల్ డ్రింకులు తాగి హెల్త్ పాడు చేసుకునే కంటే ఇది మంచిది కదండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే ఒక లైక్ వేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.